Hey guys, welcome back to my channel. ఈ వీడియోలో మీకు నేను మా ఇంట్లో మేము సింపుల్గా చేసుకునే బగారా రైస్ చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది, ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ. ఈ బగారా రైస్ అనేది chicken curry, mutton curry, prawn కర్రీలోకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ బగారా రైస్కి ఇవి కావాల్సిన పదార్థాలు. బాస్మతి రైస్ని ఇలా ఫస్ట్గా నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్గా కడాయి తీసుకుని అందులో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకుని హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా అందులో వేసుకోవాలి. ఈ హోల్ గరం మసాలా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు సన్నగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి అనేది బాగా డీప్ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి గరం మసాలా పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఈ గరం మసాలా పేస్ట్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే ఇందులో ఇంకా వేరే మసాలా పొడులు కానీ ఇంకేమీ వేయము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే ఘాట్ అనేది రావాలి. ఈ మసాలా పేస్ట్ని ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు క్యారెట్ ముక్కలు, ఒక కప్పు బంగాళదుంప ముక్కలు వేసుకుని తర్వాత తగినంత ఉప్పు కూడా వేసుకుని బాగా మసాలాలో ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్యారెట్, బంగాళదుంప ముక్కలు కూడా ఈ ఆయిల్లో బాగా ఫ్రై అవనివ్వాలి. మూత పెట్టి కూడా మగ్గించుకోవచ్చు కావాలంటే. ఈ బగారా రైస్లోకి కాంబినేషన్గా ఆ రోజు మేము మటన్ కర్రీ ప్రిపేర్ చేసుకున్నాము. స్పైసీగా చాలా చాలా టేస్టీగా ఉంది. ఈ మటన్ కర్రీ రెసిపీ కూడా నేను అప్కమింగ్ వీడియోస్లో పెడతా.
మీరు ఆ రెసిపీ
చూసి మటన్ కర్రీ అనేది కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వెజిటేబుల్స్ అనేవి మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత చూడడానికి ఇలా ఉన్నాయి, కుక్ అయిపోయాయి.
ఒక 50%
ఇప్పుడు ఇది ఒకసారి కలుపుకొని మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్లోకి బాస్మతి రైస్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం మసాలాలన్నీ కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఇవి కలుపుకున్న తర్వాత ఇంకా మనం వాటర్ యాడ్ చేసేసుకోవచ్చు. వాటర్ అనేది యాడ్ చేసిన తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలి. సాల్ట్ చెక్ చేసుకుని సాల్ట్ సరిపోకపోతే వేసుకోవాలి. ఇందులో సాల్ట్ అనేది చాలా కరెక్ట్గా ఉంటేనే తినడానికి చాలా బాగుంటుంది.
ఇప్పుడు మిగిలిన కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా బాయిలింగ్ వచ్చిన వరకు కూడా హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి.
ఇలా
బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ బగారా రైస్ కుక్ అవుతుండగా పక్కన మటన్ కర్రీ కూడా కుక్ అయిపోయింది. బగారా రైస్ రెడీ అయిపోయిన తర్వాత ఈ మటన్ కర్రీని అందులో వేసుకుని తింటుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్గా ఇలా మటన్ కర్రీలో కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. బగారా రైస్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత మధ్య మధ్యలో ఒకసారి ఇలా తీసుకుని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 మినిట్స్ మగ్గిస్తే బగారా రైస్ రెడీ అయిపోయినట్టే. ఈ బగారా రైస్ అనేది వెంటనే సర్వ్ చేసుకోకుండా కొంచెం సేపు ఒక 10 మినిట్స్ ఆగిన తర్వాత మనం సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అంతే అండి, బగారా రైస్ రెడీ అయిపోయినట్టే. దీంతో పాటు కాంబినేషన్గా మటన్ కర్రీ అలా వేడివేడిగా ప్లేట్లో సర్వ్ చేసుకుని తింటుంటే ఉంటుందండి, మరి చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదా.
చూసారు కదా,
బగారా రైస్ ఎంత సింపులో. ఈ సండే తప్పకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్కి టేస్ట్ చేసి చూపించండి. సండే అనే కాదు, ఎప్పుడైనా సరే మీరు మంచిగా ఇంట్లో వండుకుని హెల్తీగా తినాలనుకున్నప్పుడు ఇలా ఈ రెసిపీని చూసి ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. చికెన్ కర్రీతో, మటన్ కర్రీతో, ప్రాన్ కర్రీ, కర్రీ లేకపోయినా అలా మామూలుగా కూడా తినేయొచ్చు, రైతాతో కూడా తినొచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఇలా స్పైసీగా మటన్ కర్రీ కానీ చికెన్ కర్రీ కానీ ఉంటే కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా వెజిటేబుల్స్ వేసుకోవడం వల్ల ఇంకా టేస్ట్ అదిరిపోతుంది. వెజిటేబుల్స్ తిన్నట్టు కూడా ఉంటుంది.
హెల్త్ కూడా మంచిది.
ఆ రోజు ఇంట్లో చేసిన మటన్ కర్రీ కూడా చాలా స్పైసీగా టేస్టీగా చాలా చాలా బాగుంది. ఆ మటన్ కర్రీ రెసిపీ ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో పెడతాను, ఒకసారి చూడండి.
ఇలా
సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయడం మర్చిపోవద్దు. నా ఛానల్లో ఇంకా నాన్ వెజ్ సింపుల్గా టేస్టీగా ఈజీగా ఎలా చేసుకోవాలో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ ఇంకా ఈజీ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ అందరికీ.